కాంగ్రెస్ బిజెపి రెండు పార్టీలు డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ అవమానించిన పార్టీలేనని పెద్దపల్లి జడ్పీ చైర్మన్ పుట్ట మధు అన్నారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకుని ఆదివారం రామగిరి మండలం సెంటనరీ కాలనీలోని డాక్టర్ బి ఆర్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంపీగా పోటీ చేస్తే కాంగ్రెస్ పార్టీ ఓడించి అవమానించగా బీజేపీ పార్టీ బి ఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని మార్చి ఆయనను అవమానించాలని చూస్తుందని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ అంబేద్కర్ ఆశయాలను కొనసాగించేలా ప్రక్రియ కొనసాగిస్తూనే ఆయనకు హైదరాబాద్ నడిబొడ్డున అతిపెద్ద విగ్రహ ఏర్పాటుతో పాటు పాలనను కొనసాగించే వ్యవస్థకు ఆయన పేరు పెట్టడం జరిగిందని అన్నారు.
గురించి సమాజం తెలపడానికి కోసం నాలుగు రోజుల దీక్షా కార్యక్రమాన్ని కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మా నాయకత్వంలో దీక్ష పూనడం జరిగింది. ఏప్రిల్ పదకొండో తేదీ నుంచి ఈ రోజు వరకు ఒక డ్రెస్ వేసుకొని ఈ డ్రెస్ ద్వారా సందేశం ఇవ్వడానికి ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఈ కార్యక్రమం వచ్చే సంవత్సరం ఇంకా పెద్ద ఎత్తున సంఖ్యను పెంచి ఈ నియోజకవర్గంలో బాబాసాహెబ్ గారి ఆలోచనలు, పూలే గారి ఈ సమాజం పట్ల ఉన్నటువంటి వారికి ఒక అంకుటిత దీక్ష తెలపడానికి కోసం ఈ దీక్ష కార్యక్రమాలు ఇంకా పెంచుతామని, భారతదేశంలో ఎక్కువగా పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ, బీ బీజేపీ పార్టీలు రెండు కూడా, ఒక కాంగ్రెస్ పార్టీ ఏమో ఈ రాజ్యాంగాన్ని ఈ సమాజానికి తెలియకుండా రాజ్యాంగ ఫలాలు అవి తెలిస్తే అందుకుంటారనే ఒక ఆలోచనతోటి తెలియకుండా కుట్రతోటి చేసి అంబేద్కర్ గారిని కూడా అడుగడుగున అవమానించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. వారిని ఎంపీ ఎన్నికలలో నిలబడితే వెంబడిపడి ఓడగొట్టిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. కాంగ్రెస్ పార్టీ ఎన్నడూ కూడా రాజ్యాంగాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గౌరవించలేదు, అవమానించిందనేది ఈ దేశ ప్రజలకు మనం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ బీజేపీ పార్టీ రాజ్యాంగాన్నే మారుస్తామని చెప్తా ఉన్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం కనుక ఈ రెండు పార్టీలు బాబాసాహెబ్ గారిని కావచ్చు, అంబేద్కర్ గారిని, రాజ్యాంగాన్ని కావచ్చు, మరి ఎక్కడ కూడా ముందుకు నడవనివ్వకుండా అడుగడుగున అడ్డుకున్నటువంటి చరిత్ర ఈ పార్టీలకు ఉన్నాయి.
ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ మేధరవెల్లి శారద కుమార్ యాదవ్, మండల పార్టీ అధ్యక్షులు శంకేష్ రవీందర్, నాయకులు జక్కు రాకేష్, సత్యనారాయణ గౌడ్, తిరుపతి తగరం శంకర్ లాల్, కిరణ్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.